ముప్పదియవసర్గము. రామలక్ష్మణులు సుబాహుమారీచాది రాక్షసులను నిగ్రహించుట, విశ్వామిత్రయాగమును సంరక్షించుట. అథ తౌ దేశకాలజ్ఞౌ రాజపుత్రావరిందమౌ దేశే కాలే చ వాక్యజ్ఞావబ్రూతాం కౌశికం వచః. శత్రు సంహారదక్షులను దేశకాలములను గుర్తించి తదనుగుణముగా మాటాడగలవారును అయిన ఆ రామలక్ష్మణులు విశ్వామిత్రునితో ఇట్లనిరి. భగవన్ శ్రోతుమిచ్ఛావో యస్మిన్ కాలే నిశాచరౌ సంరక్షణీయౌ తౌ బ్రహ్మన్ నాతివర్తేత తత్క్షణం. పూజ్యుడవైన ఓ బ్రహ్మర్షి, ఆ రాక్షసులు యజ్ఞమునకు విఘ్నములను కల్గించుటకై ఎప్పుడు వత్తురో దయతో తెల్పుడు. యజ్ఞ సంరక్షణార్థము వారిని నిలువరించుటకై మేము సావధానులమై యుందుము. ఏవం బ్రువాణౌ కాకుత్స్థౌ త్వరమాణౌ యుయుత్సయ సర్వే తే మునయః ప్రీతాః ప్రశంసన్ః నృపాత్మజౌ. అద్య ప్రభృతి షడ్రాత్రం రక్షతం రాఘవో యువాం దీక్షాం గతో హ్యేష మునః మౌనిత్వం చ గమిష్యతి. ఈ విధముగా పలుకుచు రామలక్ష్మణులు రాక్షసులతో యుద్ధమొనర్చుటకై త్వరపడుచుండిరి. అందులకు అచటి మునులు అందరును ఎంతయు సంతసించి ఆ రాకుమారులను ప్రశంసించుచు ఇట్లనిరి, నేటి నుండి 6 దినముల వరకు విశ్వామిత్ర మహర్షి మౌనదీక్షలోనుండును. ఓ రాజకుమారులారా, మీరు సావధానులై ఈ 6 దినములను యజ్ఞమును రక్షించుచుండవలెను. తౌతు తద్వచనం శ్రుత్వా రాజపుత్రో యశస్వినో అనిద్రో షడహోరాత్రం తపోవనమరక్షతాం ఉపాసాంచక్రతుర్వీరో యత్తో పరమధన్వినో రరక్షతుర్మునివరం విశ్వామిత్రమరిందమో. రాజకుమారులలో సుప్రసిద్ధులైన ఆ రామలక్ష్మణులు వారి మాటలను విని ఆ 6 దినములను రాత్రింబవళ్లు జాగరూకులై తపోవనమును రక్షించుచుండిరి. మహాధనుర్ధారులైన ఆ వీరులు సావధానులై ఆ సమీపముననే నిలిచి విఘ్నకారకులైన రాక్షసుల యొక్క బాధ నుండి విశ్వామిత్ర మహామునిరక్షణ కార్యములో నిమగ్నులైయుండిరి. అథ కాలేగతే తస్మిన్ షష్ఠే హనీ సమాగతే సౌమిత్రిం అబ్రవీద్రామో యత్తో భవ సమాహితః. 5 దినములు క్రమముగా యజ్ఞ కార్యక్రమములు జరిగెను. పిమ్మట ఆలవనాడు శ్రీరాముడు లక్ష్మణునితో ఏమలుపాటులేక సర్వసన్నద్ధుడవై యుండుము అని పలికెను. రామస్యేనం బ్రువాణస్య త్వరితస్య యుయుత్సయ ప్రజజ్వాల తతో వేదః సోపాధ్యాయ పురోహిత. యుద్ధము చేయుటకు త్వరపడుచు శ్రీరాముడు ఇట్లు నుడువుచుండగనే విశ్వామిత్రునితో ఋత్విజులతో గూడిన యజ్ఞవేదిక నుండి అగ్నిజ్వాలలు ఒక్కుమ్మడిగా పైకెగసెను. వేదిక నుండి అగ్నిజ్వాలలు పైకెగయుట రాక్షసుల రాకను సూచించు ఉత్పాతము. సదర్భచమససృక్కా ససమిత్కుసుమోచ్చయ విశ్వామిత్రేణ సహితా వేదిర్జజ్వాల సర్త్విజ.
యజ్ఞవేదిక సమీపమున విశ్వామిత్రుడు ఋత్విజులు ఆసీనులై హోమ కార్యక్రమములను నిర్వర్తించుచుండిరి. అచట దర్భలు, చమసములు, పానపాత్రలు, సృక్కులు, ఆజ్య హోమము చేయుటకు ఉపయోగించు సాధనములు, సమిధలు, అలంకరణకై పుష్పములు మొదలగునవి ఉండెను. ఇంతలో యజ్ఞవేదిక నుండి ఆహవనీయాగ్ని జ్వాలలు ఒక్కసారిగా ప్రజ్వరిల్లెను. మంత్రవచ్చ యథాన్యాయం యజ్ఞోసౌ సంప్రవర్తతే. ఆకాశే చ మహాన్ శబ్దః ప్రాదురాసీద్ భయానకః. ఆవార్య గగనం మేఘో యథా ప్రావృషి నిర్గతః. తథా మాయాం వికుర్వాణో రాక్షసావభ్యధావతాం. యజ్ఞము వేదమంత్రపూర్వకముగా యథాక్రమముగా కొనసాగుచుండెను. ఇంతలో ఆకాశము నుండి భయంకరమైన ఒక మహాశబ్దము బయలుదేరెను. వర్షాకాలమున ఆకాశమును క్రమ్ముకొనుచువచ్చెడి మేఘములవలె రాక్షసులు తమ మాయలను ప్రయోగించుచు పరుగు పరుగున వచ్చిరి. మారీచశ్చ సుబాహుశ్చ తయోరనుచరాశ్చ యే ఆగమ్య భీమసంకాసా రుధిరోఘం అవాసృజన్. సా తేన రుధిరోఘేణ వేదిర్జజ్వాల మండిత. సహసాభిద్రుతో రామః తానపశ్యత్ తతో దివి. భయంకరులైన మారీచ సుబాహువులు వారి అనుచరులు అచటికి చేరి కుండపోతగా రక్తమును వర్షించిరి. ఆ రక్తవృష్టితో వేదిక యొక్క పరిసరములన్నీయును తడిసిపోయెను. తమ్మునితో గూడిన శ్రీరాముడు అట్టి వేదికను జూచి క్రుద్ధుడై వెంటనే ముందుకు దూసికుని వచ్చి ఆకాశముననున్న రాక్షసులను గాంచెను. తావాపతంతా సహసా దృష్ట్వా రాజీవలోచనః లక్ష్మణం చాథ సంప్రేక్ష్య రామో వచనమబ్రవీత్. రాజీవలోచనుడైన శ్రీరాముడు ఆ విధముగా వచ్చి పడుచున్న రాక్షసులను గాంచి లక్ష్మణునివైపు మరలి సాభిప్రాయముగా జూచి ఇట్లనెను. పశ్య లక్ష్మణ దుర్వృత్తాన్ రాక్షసాన్ పిసితాసనాన్ మానవాస్త్ర సమాధూతాన్ అనిలేన యథాఘనాన్ కరిష్యామి న సందేహో నోత్సహే హంతు మీదృశాన్. ఇత్యుక్త్యావచనం రామః చాపే సంధాయ వేగవా మానవం పరమోదారం అస్త్రం పరమభాస్వరం చిక్షేప పరమక్రుద్ధో మారీచోరసి రాఘవః. ఓ లక్ష్మణ, వాయువు మేఘములనువలె మాంసభక్షకులు దుర్మార్గులు అయిన ఆ రాక్షసులను మానవాస్త్రముతో చెల్లాచెదరుగావించెదను చూడుము. ఇట్టి పిరికి పందలను సంహరించుటకు ఏమాత్రము ఇష్టపడను అని పలికి శ్రీరాముడు తన చాపమునందు శరమును సంధించెను. మిక్కిలి క్రుద్ధుడైన రాఘవుడు మిగుల శక్తిమంతమై కాంతులను విరజిమ్ముచున్న మానవాస్త్రమును మారీచుని వక్షస్థలముపై ప్రయోగించెను. సతేవ పరమాస్త్రేణ మానవేన సమాహతః సంపూర్ణం యోజనశతం క్షిప్త సాగర సంప్లవే. ఆ మారీచుడు అమోఘమైన మానవాస్త్రము దెబ్బకు 100 యోజనముల దూరమున సముద్రజలములలో పడిపోయెను. విచేతనం వికూర్ణంతం సీతేషుబలతాడితం నిరస్తం దృశ్య మారీచం రామో లక్ష్మణమబ్రవీత్. పశ్య లక్ష్మణ సీతేషుం మానవం ధర్మ సంహితం మోహయిత్వా నయతేనం నచ ప్రాణైర్వ్యయుజ్యత. సీతేషువు అను బలమైన శరాఘాతమునకు గురియైన మారీచుడు స్పృహను కోల్పోయి గిరగిర దిరుగుచు దూరమునకు కొట్టుకుని పోవుచుండెను. అట్టి మారీచుని జూచి శ్రీరాముడు లక్ష్మణునితో ఇట్లనెను: ఓ లక్ష్మణ, ధర్మసహితమైన సీతేషువు అను పేరుగల ఈ మానవాస్త్రమును చూడుము. ఇది మారీచుని ప్రాణములను తీయక స్పృహ లేకుండా చేసి వానిని తీసుకొని పోవుచున్నది. ఇమానపి వదిష్యామి నిర్శృణాన్ దుష్టచారిణః రాక్షసాన్ పాపకర్మస్థాన్ యజ్ఞఘ్నాన్ రుధిరాసనాన్. ఈ రాక్షసులు కఠినాత్ములు, పాపకర్ములు, యజ్ఞములను ధ్వంసము చేయువారు, రక్తమును ద్రాగువారు. అట్టి ఈ దుర్మార్గులను కూడా వధించెదను. సంగృహ్యాస్త్రం తతో రామో దివ్యమాగ్నేయమద్భుతం సుబాహురసి చిక్షేప స విద్ధః ప్రాపతద్భువి. పిమ్మట శ్రీరాముడు అద్భుతము దివ్యము అయిన ఆగ్నేయాస్త్రమును సంధించి సుబాహువు యొక్క వక్షస్థలమున గొట్టెను. దాని దెబ్బకు అతడు నేలగూలెను. శేషాన్ వాయవ్య మాదాయ నిజఘాన మహాయసాహ రాఘవః పరమోదారో మునీనాం ముదమావహన్ స హత్వా రాక్షసాన్ సర్వాన్ యజ్ఞఘ్నాన్ రఘునందనః ఋషిభ్యః పూజితస్తత్ర యథేంద్రో విజయే పురా. మిక్కిలి పరాక్రమశాలియు సద్వర్తనుడును అయిన శ్రీరాముడు మిగిలిన రాక్షసులను సైతము వాయవ్యాస్త్రముతో తుదముట్టించి మునులకు ముదము చేకూర్చెను. ఈ విధముగా ఆ రఘునందనుడు యజ్ఞమునకు విఘ్నములనొనరించు రాక్షసులనందరినీ హతమార్చెను. పూర్వము రాక్షసులను జయించిన ఇంద్రుని వలె శ్రీరాముడు మునీశ్వరులచే పూజలనందుకొనెను. అథ యజ్ఞే సమాప్తే తు విశ్వామిత్రో మహామునః
నిరీతికా దిశో దృష్ట్వా కాకుత్స్థమిదమబ్రవీత్. కృతార్థోస్మి మహాబాహో కృతం గురువచస్త్యయా. సిద్ధాశ్రమమిదం సత్యం కృతం రామ మహాయశః. యజ్ఞము నిర్విఘ్నముగా సమాప్తమయ్యెను. అన్నివైపుల నుండియు బాధలు తొలగిపోయెను. అప్పుడు విశ్వామిత్ర మహర్షి శ్రీరామునితో ఇట్లనెను: ఓ మహాబాహు, నీవలన నేను కృతార్థుడనైతిని. నీవు మీ నాయనగారికి ఇచ్చిన మాటను నిలబెట్టితివి. నీ చర్యతో సిద్ధాశ్రమము అను పేరు ఈ ప్రదేశమునకు సార్థకమైనది. నీ ఖ్యాతి ఇనుమడించినది. ఇత్యార్షే శ్రీమద్రామాయణే వాల్మీకియే ఆదికావ్యే బాలకాండే త్రింశ సర్గః. వాల్మీకమహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీ మద్రామాయణమునందలి బాలకాండమునందు 30వ సర్గము సమాప్తము.